Welcome to Bird Media. నేను మీ ఆర్కే. కొన్ని విషయాలు తెలుసుకుంటే చాలా గమ్మత్తుగా ఉంటాయి. మనం ఎన్నో దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, వాటి సరిహద్దులు అనేవి కొంచెం పక్కపక్కనే ఉండడం చూస్తుంటాం. కాకపోతే కొంచెం ఎడంగా ఉంటాయి, కొంచెం దూరంతో ఉంటాయి. ఎలాగంటే మన ఇండియాకి పాకిస్తాన్, చైనా ఎలా ఉంటుందో, ఇరాన్, ఇరాక్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే రాష్ట్రాల సరిహద్దులు చాలా చాలా అంటే చాలా ఉంటాయి. వాటి గురించి తెలిసినప్పుడు పక్కపక్కనే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు కూడా మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి చూసినప్పుడు కూతవేడు దూరంలోనే మనకు కనపడుతూ ఉంటుందన్నమాట. అది వేరే జిల్లా అని తెలిసినా, వేరే రాష్ట్రం అని తెలిసినా కానీ మనం చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతుంటాం. కానీ గమ్మత్తుగా ఇవన్నీ ఉంటాయి. అవి మనకు దగ్గరలోనే మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణలో కూడా ఒక సరిహద్దు గ్రామం ఉందని మీకు తెలుసా? కానీ అదే విచిత్రం, ఒక్క రోడ్డు రెండు గ్రామాలను రెండు రాష్ట్రాలుగా విడగొట్టింది. ఈ విషయం మీకు తెలుసా? కానీ ఇది నిజం. జంట నగరాల పేర్లు వింటాం మనం, హైదరాబాద్, సికింద్రాబాద్ ఇట్లాంటివన్నీ చాలా వినుంటాం. అలాగే రెండు రాష్ట్రాల నడుమ రెండు గ్రామాల మధ్య కొంతైనా ఉంటుంది సరిహద్దు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా వేంసూరు మండలం వెంకటాపురం, ఇది ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా చాట్రాయి మండలం కృష్ణాపురానికి, కృష్ణారావు పాలెనికి కేవలం రహదారే హద్దు అనమాట. ఒక రోడ్డు అనేది ఉంటుంది, అదొక్కటే అడ్డట. అటు కుడివైపు కృష్ణారావు పాలెం ఉంటుంది, ఎడం వైపు వెంకటాపురం ఉన్నాయి. అయితే అక్కడి వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి రావాలంటే కరెక్ట్గా రోడ్డు మీద వెళ్తే ఎవరైనా సరే ఆంధ్రాలోంచి బయలుదేరి తెలంగాణలోకి కొన్ని సెకండ్లోనే చేరిపోతారట, సెకండ్లలో చేరిపోతారు. అంటే రోడ్డు దాటడమే. ఇటు వాళ్ళు అటు వెళ్ళాలన్నా, తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళాలన్నా, ఆంధ్రా నుంచి తెలంగాణకు రావాలన్నా ఒక్క రోడ్డే. రోడ్డుకి అటువైపు అది, ఇటువైపు ఇది. ఓ ఇంట్లో ఉదయం కళ్ళాపు చల్లితే ఇక్కడ చల్లారంటే అక్కడ పడుతుందట ఆ రాష్ట్రంలోకి. అంత వింతగా ఉంటుందట ఆ చేరువ. మరి రాష్ట్రాలు అయితే ఇక్కడ రెండు రాష్ట్రాలు విభజనకు ముందు కలిసి ఉన్న వీళ్ళు రాష్ట్రాలు వేరైన తర్వాత కూడా ఏమి మీరు ఆ రాష్ట్రం మేము ఈ రాష్ట్రం అనేటటువంటి భేదాభిప్రాయాలు వాళ్ళ దరికి కూడా చేరనీలేదట. అసలు ఆ ప్రజల్లో కూడా కనపడదట. ఇక్కడ ప్రజలందరూ కలిసికట్టుగా ఉంటారట. ఏ పండుగలు వచ్చినా సంబరాలు చేసుకోవాలన్నా కలిసిమెలిసి. ఇప్పటికీ వాళ్ళు రెండు రాష్ట్రాలనే మాట మర్చిపోయారు. ఒక రాష్ట్రం మనమంతా ఒకటే అన్నట్లున్నారట. ఒక మాటలో చెప్పాలంటే బయట వ్యక్తులు వస్తే ఇవి రెండు రాష్ట్రాలు అంటే ఎవరన్నా కానీ తెలియని వాళ్ళు, ఈ ఊరు గురించి కానీ వీటి విభజన గురించి కానీ తెలియని వాళ్ళు ఎవరన్నా వచ్చారంటే ఈజీగా అసలు ఇది రెండు రాష్ట్రాలు అని చెప్పి వాళ్ళు చెప్తే కానీ తెలియదట. మరి తెలియదు, ఆ విధంగా ఉంటుంది అది. ఈ రెండు రాష్ట్రాల నడుమ రెండు గ్రామాలుగా చెబితే తప్ప తెలియదు, తెలుసుకుని ఆశ్చర్యపోతారు. రాష్ట్ర విభజన వరకు ఇక్కడ ప్రజలు ఇలాగే కలిసి ఒక రాష్ట్రంగానే ఉండేవాళ్ళు.
ఇక విద్యార్థుల వాళ్ళ చదువులు కూడా వెంకటాపురంలో ఒక ఉన్నత పాఠశాల ఒకటే ఉండేది, అక్కడ చదువుకునే వాళ్ళు. ఆ తర్వాత చనుబండ ఉన్నత పాఠశాల ఏర్పరిచారు. కాకపోతే ఇంకా స్థానికత కోసం ఇక్కడ వాళ్ళు అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ చదువుకోవాల్సి వస్తుంది, కానీ లేకపోతే నిజంగా రెండు రాష్ట్రాలన్న భావన అయితే వాళ్ళకి లేదు. స్థానికత కోసం కేవలం విద్యార్థులు వేరుగా చదువుకుంటున్నారు, కానీ మిగతా విషయాల్లో అయితే కామన్గా ఉంటారట కలిసిగా. నిజంగా ఇలాంటివన్నీ విన్నప్పుడు చాలా గమ్మత్తుగా ఉంటుంది కదా. మరి ఇలాంటి విషయాలన్నీ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.